జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నూట డెబ్భై మూడు నూట డెబ్భై నాలుగు. మనసుననొకటి దల్చు వాక్కుననొకటి బలుకుచుండు కుటిలుడు మరితా తనువుననొక్కటి చేయును వినువానికి బోధ దెల్ప విహితమటోయి. మనసున వాక్కున తనువున పని ఒక్కటే జరుపునాటి భక్తునికి దయన్ వినిపించుము వినుమని ఈ ఘనబోధను వాని కతుకగల దుడుగకుమీ.
జై నిజగురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన నూట డెబ్భై మూడు నూట డెబ్భై నాలుగు కంద పద్యములను మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. నూట డెబ్భై మూడవ కంద పద్యంలో ఈ బోధ ఎవరికి అందదో, ఎవరు దీనికి అధికారులు కారు అనే విషయాన్ని తేట తెల్లం చేస్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. నాయన శిష్య, మనసున నొకటి దల్చు, వాక్కున నొక్కటి బలుకుచుండు కుటిలుడు, మరి తా తనువున ఒక్కటి చేయును, మరి తా తనువున నొక్కటి చేయును, విను వానికి బోధ తెల్ప విహితమటోయి. అలాంటి వారికి బోధ చెప్పటం మంచిదా? మంచిది కాదు నాయన. వారిని మంచిగానే తొలగించుకోవటం ఇరువురకు మంచిది శిష్య. వారితో వైరం అవసరం లేదు. వారికి ఈ పరిపూర్ణ బోధ ఎప్పటికీ అబ్బదు. కాబట్టి వారిని మంచిగానే దూరం దూరానుంచటం చాలా మంచిది. ఎట్టంటే మనస్సున నొకటి దల్చు, వారి మనసులో ఒకటి ఉంటుంది. అంటే వారు గురువు దగ్గరికి వచ్చినప్పుడు వారి యొక్క బలీయమైనటువంటి కోరిక ఉంటుంది ఒకటి. అయితే దాన్ని బయట పెట్టరు. గురువు దగ్గరకు వచ్చి వాక్కున వేరేది పలుకుతారు. అంటే అంతరంగంలో ఉన్న దానిని ప్రస్ఫుటంగా చెప్పలేకుండా వాక్కున వేరేది చెప్తారు. సరే, ఎవరు వాళ్ళు ఇంతకీ? కుటిలుడు. సరైనటువంటి వర్తన కలిగినటువంటి వారు కారు, రుజువర్తనులు కారు. వారు వంకర టింకర ఆలోచనలతో ఉండబడేటువంటి కుటిల నైజం ఉండబడేటువంటి వారు వారు. అయితే నోటి ద్వారా ఒక మాట అన్నాడు కదా, సరే అదైనా చేస్తాడా అంటే మరి తా తనువున నొక్కటి చేయును. చేసేటువంటి ఆచరణ ఎలా ఉంటుంది? అది వేరేగా ఉంటుంది. అంతరంగంలో ఒకటి ఉంటుంది, అనేది ఒకటి ఉంటుంది, తర్వాత చరించేది వేరేగా ఉంటుంది. త్రికరణములు కూడా ఏకం కావు. మనస్సు వేరేగా ఉంటుంది, వాక్కు వేరేగా ఉంటుంది, కర్మ వేరేగా ఉంటుంది. అలా విను చెప్తున్నాను. వానికి బోధ తెల్ప విహితమటోయి, అలాంటి వారికి బోధ చెప్పకూడదు అని నేను నేను వినమని తెలియజేస్తూ ఉన్నాను దిశ. అలాంటి వారికి బోధ చేయవద్దు అని నేను నిన్ను వినమంటున్నాను నాయన. పొరపాటును కూడా ఎవరికైతే మనోవాకాయ కర్మలు ఏకముగా ఉంటాయో అలాంటి వారికి బోధ చేస్తే అతుకుతుంది, అది మంచిదవుతుంది. అంతేగాని కుటిల బుద్ధి కలిగినటువంటి వారికి, చంచల మనస్తత్వము కలిగినటువంటి వారికి, సదాచారములు లేనటువంటి వారికి ఈ బోధ చెప్పకూడదు అని తెలియజేసి తదుపరి నూట డెబ్భై నాలుగవ కందపద్యంలో ఎవరికి తెలియచేయాలనో చెప్తూ ఉన్నారు. నాయన శిష్య, మనసున వాక్కున తనువున పని ఒక్కటే జరుపునట్టి భక్తునికి దయన్ వినిపించుము వినుమని ఈ గణబోధను వాని కతుక గల దుడుగకుమి. వారికి అతుక గలదు, ఉడుగకు. అంటే అలాంటి వారిని విడిచిపెట్టకు శిష్య, వారిని అలక్ష్యం చేయకు. వారికి వారి ఆసక్తిని గమనించి వారిని పరిశీలించి వారికి ఈ బోధను తెలియజేసేందుకు మాత్రం వెనుకాడకు. ఎలాంటి వారికి? మనసున వాక్కున తనువున మనోవాకాయ కర్మల ద్వారా. అంటే అంతరంగంలో ఏదైతే ఉన్నదో అదే పలుకుతూ పలికినదే తనువు ద్వారా జరుపుతూ ఉండబడేటువంటి వారు, వారు త్రికరణ శుద్ధి కలిగినటువంటి వారు. అలా జరిపేటువంటి వారు నిజ భక్తులు, వారు నిజ శిష్యులు. మనసున వాక్కున తనువున వేరే వేరే ఉండేటువంటి వారు అంతకు మునుపు చెప్పినటువంటి కందపద్యంలో నూట డెబ్భై మూడులో చెప్పినట్లుగా వారు బోధకు అనధికారులు వాళ్ళు. ఇక్కడ అధికారులు ఈ కందపద్యంలో చెప్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్రులు వారు. మనసులోనే కానీ వాక్కు ద్వారా కానీ తనువునందు చేసేటువంటి పని కానీ ఒక్కటిగానే ఉంటుంది వారిది, తేడా ఉండదు, భిన్నంగా ఉండదు, ఏకరూపమై ఉంటాయి మూడు కూడా. మనసు, మాట, అదేవిధంగా నడత, మూడు ఒకటిగానే ఉంటాయి. దయన్ వినిపించుము వినుమని వారిని దయతో, వారి మీద అత్యంతమైనటువంటి కరుణతో అలా వినుమని ఈ గణబోధను వాని కతుక చేసేందుకై ఎప్పుడు కూడా వెనుకాడకు.
వాడికి అతుకు అతుక్కుంటుంది, వానికి అతుకగలదు. ఉడుగకుమి, విడిచిపెట్టకు నాయన అలాంటి శిష్యుల్ని. అలాంటి శిష్యులే దీక్షిత సాంప్రదాయ బద్ధులైనటువంటి వారు. వారే ఈ సిద్ధాంతమును ముందుకు తీసుకెళ్ళగలిగినటువంటి వారు. కాబట్టి వారికి చెప్పేందుకు ఎప్పుడు కూడా ఏమరపాటుగా కూడా వెనుకంజ వేయకు అనే శిష్యుని చక్కగా అధికారం కలిగినటువంటి శిష్యులు ఎలా ఉంటారు అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. జై గురుదేవా.